టిడిపితో పొత్తుకు BJP no, Pawan next step ఏంటి? ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతుంది. పొత్తులాట కొత్త మలుపు తిరిగింది. టిడిపి, జనసేన ఇప్పటికే ఎన్నికలకు సమాయత్తం అవుతున్నాయి. bjp తమతో కలిసి వస్తుందని భావిస్తున్నాయి. ఈ సమయంలోనే bjp ఆలోచన వేరుగా ఉన్నట్లు ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం కొనసాగుతోంది. పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఎన్డీఏలో ఉన్నారు. bjp నిర్ణయం అధికారికంగా వెల్లడిస్తే పవన్ కళ్యాణ్ ఏం చేయబోతున్నారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. bjp కలవదా? ఏపీలో పొత్తుల లెక్కల్లో స్పష్టత వస్తోంది. కేంద్రంలోని bjp నాయకత్వం దేశవ్యాప్తంగా 400 సీట్లు సాధించడమే లక్ష్యంగా ఎన్నికల కసరత్తు ప్రారంభించింది. దాదాపు 125 స్థానాలలో అభ్యర్థులను ఖరారు చేసింది. telugu రాష్ట్రాలలోని రాజకీయ పరిస్థితులపైన కీలక నాయకత్వం చర్చలు చేసింది. టిడిపితో పొత్తుపైన చర్చించారు. రాష్ట్ర పార్టీ నాయకత్వం నుంచి వచ్చిన సూచనలపైన కసరత్తు చేశారు. ఇప్పటికే టిడిపి, జనసేన పార్టీలు అభ్యర్థులను ప్రకటించాయి. బహిరంగ సభ telugu రాష్ట్రాలలోని రాజకీయ పరిస్థితులపైన కీలక నాయకత్వం చర్చలు చేసింది. టిడిపితో పొత్తుపైన చర్చించారు. రాష్ట్ర పార్టీ నాయకత్వం నుంచి వచ్చిన సూచనలపైన కసరత్తు చేశారు. ఇప్పటికే టిడిపి, జనసేన పార్టీలు అభ్యర్థులను ప్రకటించాయి. బహిరంగ సభ నిర్వహించాయి. ఈ అంశాలపైన వారి మధ్య చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో పొత్తులతో వెళ్తే ఈసారి 4 లేదా 5 సీట్లు గెలిచే అవకాశం ఉంటుందని, ఇప్పుడు ఏపీలో పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో ఎదిగే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయానికి వచ్చినట్లు చెబుతున్నారు. టిడిపితో పొత్తు లేనట్లేనా? ఏపీలో రాజకీయ పరిస్థితులపైన నాయకత్వంతో చర్చలు. నివేదిక కోసం జాతీయ నేత శివప్రకాష్ జీకి పార్టీ బాధ్యతలు అప్పగించింది. ఏపీకి చెందిన కొందరు ముఖ్య నేతలతో ఆయన భేటీ అయ్యారు. పొత్తులపైన ఆరా తీశారు. ఈ సమావేశానికి పురంధేశ్వరితో పాటు మరికొందరు ముఖ్య నేతలు మాత్రమే హాజరయ్యారు. టిడిపి, జనసేన తమతో ప్రమేయం లేకుండా అభ్యర్థుల ప్రకటన పైన ఒకింత ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఏపీలో 2 రోజుల పాటు పార్టీ సమావేశం నిర్వహణకు నిర్ణయించారు. అదే సమయంలో మొత్తం 25 ఎంపీ స్థానాలకు ఒక్కో నియోజకవర్గం నుంచి పోటీలో నిలిచే ముగ్గురు అభ్యర్థుల పేర్లతో జాబితా సిద్ధం చేయాలని జాతీయ నాయకత్వం ఏపీ bjp నేతలకు సూచించినట్లు సమాచారం. ఇది వ్యూవర్స్.